బర్రె ఈనింది అంటే దూడను తీసుకెళ్ళి కట్టేయి అనే సామెతలాగానే ఆంధ్రప్రదేశ్లో మీడియా, ఆంధ్రప్రదేశ్లో మేధావులు, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు కూడా జనాన్ని అటువంటి సామెతలో, అటువంటి మైకంలో ఉంచేసి వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నారు. సేమ్ ఈ సామెత అయితే ఆంధ్రప్రదేశ్లో చాలాసార్లు అమలు చేయబడుతుంది. ఇప్పుడు తాజాగా చూడండి, కొన్ని పత్రికలు, కొందరు మేధావులు ఈ ఆదాని మీద అమెరికా అభియోగాలు మోపిన తర్వాత ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఆదానితో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు, వీళ్ళకు కూడా ఏమో బ్రైబ్ చేసే ప్రయత్నం చేశారని ఈ వార్తలు వచ్చిన తర్వాత, ఆ అభియోగాలు మోపడిన తర్వాత ఇంకా రేపో ఎల్లుండో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక అమెరికా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, ఇంకా అంతే, ఇక్కడ అమెరికా చట్టాలు అమెరికా కోర్టులు వదలవు. ఇలా మాట్లాడుతూ ఉంటే నిజంగానే ఆశ్చర్యం కలగక మానదు. అరే బేసిక్ అవేర్నెస్ అన్నా ఉందా, ఐడియా అన్నా ఉందా? అందుకే అన్నా దూడ ఈని దున్నపోతే ఈనింది అంటే దూడని తీసుకెళ్ళి కట్టేయి అని చెప్పి అన్నారు. సేమ్ అందు వీళ్ళు చూపిస్తున్న కారణాలు మరి విచిత్రంగా ఉన్నాయి. ఆదాని అట జగన్మోహన్ రెడ్డి గారిని 3 సార్లు కలిశారు అని ఏదో పెద్ద రహస్యాన్ని ఛేదించినట్లు ఆ డేట్లు రాసుకుంటూ వస్తున్నారు. ఎందుకు ఆదాని జగన్ ఎప్పుడు కలిశాడు మనం టైప్ చేసి కొడితే గూగులే చెబుతుంది కదా డేట్లు, అందులో ఏదో రహస్యాన్ని బ్రేక్ చేసినట్లు. అండ్ ఆదాని అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ కలవడం అదేదో పెద్ద పాపమైనట్లు. ప్రతి పారిశ్రామికవేత్త ముఖ్యమంత్రులు కలుస్తారు, మంత్రులు కలుస్తారు, రెగ్యులర్గా జరిగే పనే. వాళ్ళు కలిసిన ప్రతి దాని వెనక ఒక పర్పస్ ఉంటుంది. అంటే వాళ్ళ బిజినెస్ల గురించి, వాళ్ళకి ఇచ్చే కాంట్రాక్ట్ల గురించి ఈ చర్చ జరుగుతుంది. కానీ లేకపోతే పారిశ్రామికవేత్త ముఖ్యమంత్రి దగ్గర పోయి ఏమచ్చా ఏం కదా రామచ్చా ఇరాన్ చేయన తాగొద్దాము, ఏ దామచ్చా ఒక దమ్ము కొట్టేసి కాసేపు వచ్చా కూర్చొని పోయి ఆ టీ బొంగులు ముచ్చట్లు పెట్టొద్దాము అని చెప్పి అట్లా ఏమన్నా పోయి మాట్లాడతారా? అట్లా ఏమన్నా పోయి మాట్లాడతారా? ఒక ముఖ్యమంత్రి పారిశ్రామికవేత్త కలవడమే ఇంకా క్రైమ్ అయితే, ఇంకా ఈ దేశంలో ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి మంత్రి, ప్రతి నాయకుడు, ప్రతి ఎవ్రీథింగ్, ప్రతి ఒక్కరూ కూడా నిందితులే. ఇంకా జగన్ గారిని ఆదాని కలవడం అనేది క్రైమ్ అయితే, అదే జగన్ నిందితుల్ని చేసేటట్లయితే దేశంలో అందరూ నిందితులే, అందరూ నిందితులే. అమెరికా కోర్టు మోపిన అభియోగాలు ఏవైతే ఉన్నాయో ఆ అభియోగాలు ఆదాని మీద. దేనికోసమని? ఆయన అమెరికా మార్కెట్ల నుంచి, అమెరికా ఇన్వెస్టర్ నుంచి డబ్బులు తీసుకున్నారు కాబట్టి అవి మోపారు.
మరి అవి మోపి మధ్యలో కొందరు ఇండియన్ అఫీషియల్స్ అను లేకుంటే అదే foreign official 1, foreign official 2 అని ఎందుకు మెన్షన్ చేశారు అంటే బదనాం చేయడం కోసం. అలా చేస్తే కొన్ని రాష్ట్రాలు ఏమైనా ఆదానితో చేసుకున్న ఒప్పందాలు కనుక రద్దు చేస్తే మన కంపెనీలకు ఆ ఒప్పందాలు వస్తాయేమో. ఇప్పుడు ఆదానితో రద్దు ఏమైనా చేసుకున్న ఒప్పందాలు కొన్ని కంపెనీలు కనుక రద్దు చేసుకుంటే మన కంపెనీలకు ఆ కాంట్రాక్ట్లు వస్తాయేమో అని. ఇప్పుడు ఆదాని మీద ఈ అభియోగాలు మోపగానే 6,500 కోట్లకు సంబంధించి ప్రాజెక్ట్స్ మేము ఆదానితో రద్దు చేసుకుంటున్నామని చెప్పి కెన్యా చెప్పింది కదా, ప్రకటించింది. సో ఇట్లాంటివి జరుగుతాయి అని అంటే ఒక బద్నాం చేసే ఎత్తుగడ. ఆదానితో నెక్స్ట్ ఎవరైనా కనుక విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు మరో ఒప్పందం చేసుకోవాలంటే ఒక రకమైన ప్రెజర్లోకి నెట్టేయాలి. అండ్ అమెరికా కంపెనీలకు లేకుంటే మరో వేరే కంపెనీలకు ఆ కాంట్రాక్ట్లు పోయే విధంగా రకరకాల స్ట్రాటజీస్ అమలు చేసుకుంటూ ఉంటారు. అమెరికా కోట ఆదాని మీద అది వాళ్ళకి సంబంధించింది. మొదలు ఇక్కడ ప్రభుత్వాలు ఇల్లు ఇక్కడ భారతదేశంలోకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళను అమెరికా కోర్టులు శిక్షిస్తాయా? ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఆదాని జగన్ కలిసి ఆదాని ఏమైనా నిషేధింపబడిన వ్యక్తి? ఆదాని ఏమైనా కనుక రహస్యంగా పోయి సొరంగ మార్గం ద్వారా ఏమైనా జగన్ కలిసిందా? ఏమన్నా అర్థం పర్థం ఉందా అసలు? ఇటువంటివి ఏమైనా కనుక కనీసం కనీసం 0.100 1% అని నిలబడతాయా? ఆయన కలిశాడు, వాళ్ళకు కాంట్రాక్ట్ వచ్చింది, ఈయన డబ్బులు ఇచ్చారని ఇటువంటివి ఏమైనా నిలబడతాయా? ఏదో కొంత రాజకీయ ప్రయోజనాల కోసం పనికొస్తుందేమో అని చెప్పి కొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు, కొందరు మేధావులు హడావిడి చేయడం తప్పితే అంతకుమించి ఇందులో మాట్లాడుకోవడానికి ఏమీ లేదు. ఇంతకుమించి ఇందులో ఒక సీక్రెట్ ఆపరేషన్ చేసి ఏవో వివరాలు బయట పెట్టాలనుకోవడానికి ఏమీ లేదు. వీళ్ళు పెడుతున్నది ఆదాని జగన్ కలిశాడు 3 సార్లు అని. అదే ఆదాని ఇప్పుడు రాష్ట్రంలో ఎంతమంది ముఖ్యమంత్రులను కలిసి ఉంటారు? ఇప్పుడు 5.5 నెలల్లో చంద్రబాబు గారిని ఎంతమంది కలిసి ఉంటారు? కలవడం క్రైమ్ కాదు, అది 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 నిరూపించాలి. అది నిరూపించే పని అమెరికా కోర్టుల బాధ్యత కాదు. అమెరికా ఇన్వెస్టర్లను ఆదాని మిస్లీడ్ చేసిన లేదా అది చూసుకుంటారు వాళ్ళు. అమెరికాలో ఎవరికైనా కనుక లంచం ఇచ్చే ప్రయత్నం చేశారా అని అవి చూసుకుంటారు వాళ్ళు అంతవరకే. మిగతాది వాళ్ళ పని కాదు, వాళ్ళ కథ కాదు. ఇటువంటివి ఏమైనా ఉంటే ఇండియన్ గవర్నమెంట్స్ చూసుకోవాలి అటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే. అంతేగాని ఇప్పుడు అమెరికాకు ఆంధ్రప్రదేశ్కి ఏంట్రా ఆ సంబంధం? ఇంకేదో రేపు ఎల్లుండి వచ్చి ఎత్తుకెళ్ళిపోతారు. ఇంకా ఎన్నదో మాట్లాడుతున్నారు జనాలు. అలా మాట్లాడే వాళ్ళ పిచ్చి కాకపోతే.